నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంతో పాటు మంజీరా సరిహద్దు ప్రాంతంలో, అదేవిధంగా హంగర్గా మంజీరా సరిహద్దు ప్రాంతంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న మంజీరా సరిహద్దు ప్రాంతాల నుంచి ఇసుక మాఫియా దారులు ఇసుకను పగలు రాత్రి అని తేడా లేకుండా తరలిస్తూ ఇసుకను అధిక రేట్లకు విక్రయిస్తూ వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తున్నారని, దీనిపై చర్యలు తెలుసుకోవాల్సిన అధికారులు మామూలు మత్తుల్లో ములుగుతూ అటువైపు కన్నెత్తి చూడడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోతంగల్ మండల కేంద్రంలోని కొంతమంది ఇసుక మాఫియా దారులు రెచ్చిపోతున్నారని, అదేవిధంగా చుట్టుపక్క మంజీరా సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఇసుక మాఫియాదారులు భారీగా రెచ్చిపోతున్నారని, గత ప్రభుత్వ హయాంలో వారే పార్టీలో ఉంటూ ఇసుక మాఫియాదారుల అవతారం ఎత్తారని, అదేవిధంగా ఈ ప్రభుత్వ హయాంలో కూడా ఈ పార్టీలో కొనసాగుతూ ఇసుక మాఫియాదారుల అవతారం ఎత్తి తమకి ఇవ్వరులే అడ్డు అదుపు అంటూ జోరుగా ఇసుక మాఫియా చేస్తున్నారని, పగలు రాత్రి తేడా లేకుండా ఇసుకను తరలిస్తున్నారని, ఒక సమూహంగా ఏర్పడి పెద్ద లీడర్ల ఎదుట తమ ఆధిపత్యం చూపిస్తూ ఇసుక మాఫియాకు తెరలేపుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. దీనిపై చర్యలు తీసుకోవాల్సిన రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు, మైన్స్ అధికారులు, ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మామూలు తీసుకుంటూ అటువైపు కన్నెత్తి చూడకుండా ఇసుక మాఫియా దారులకు పరోక్షంగా సపోర్ట్ చేస్తూ భారీగా సంపాదిస్తూ వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఏ ఊరు మీది? ఏం పేరు మీది?
హలో ఇక్కడ పోయి వస్తున్నా ఇక. రామలో ఉన్నా వీడియో తీసిన చెప్తాను. చెప్తాను.